ఏ బిడ్డ ఇది నా అడ్డ. ఏయ్ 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 ఏయ్. హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఎలా ఉన్నారు అందరూ? కిరాక్ బాయ్స్ Khiladi Girls చూసారా? చూస్తే విజయము వరించింది కదా అమ్మాయిని అయితే. అమ్మాయిలు సింహాలు సింహాల్లాగా ఆడారు అస్సలు. అబ్బాబ్బాబ్బా ఏమన్నా ఆడారు అసలు. ఆ అడ్వాంటేజ్ దేవుడు వాళ్ళ కోసమే రాసి పెట్టినట్టున్నారు. ఫ్రీ ఫినాలేలో ఆ 3 పాయింట్లు అయితే గెలిచి ఇక్కడ ఫ్రీ ఫైనల్లో లాస్ట్ 5వ రౌండ్కి అయితే మన అర్జున్ అయితే ఎలిమినేట్ చేస్తారు. ఎలిమినేట్ చేసి అక్కడ ఇమాన్యుల్ కూడా ఏ మాత్రం తక్కువ ఆడలేదు. నెక్స్ట్ లెవెల్లో ఆడారు అబ్బా, మొత్తం నెక్స్ట్ లెవెల్లో ఆడారు. అసలు ఫినాలే అంటే ఏ విధంగా ఉంటుందో మనకైతే కళ్ళ కట్టిన చూపించారు. ప్రతి ఒక్క నిమిషము క్షణ క్షణము టెన్షన్ అయితే పడింది. గూస్ బంప్స్ అంటే ఎలా ఉంటాయో అసలు చూపించారు. నెక్స్ట్ లెవెల్లో అయితే జరిగింది ఫినాలే మాత్రము. అస్సలు అమ్మాయిలు సింహాల కన్నా ఇంకా ఎక్కువగా అయితే పోటీ చేశారు. మీ డిజర్వా కాదా అనేది కామెంట్ చేయండి. అమ్మాయిలు డిజర్వా లేకపోతే అబ్బాయిలు డిజర్వ్ అనుకుంటా ఉంటారు, కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. పర్ఫార్మెన్స్ అమ్మాయిల్లో మాత్రం పక్కగా అందరూ బాగా చేశారు. దేబ్జాని గారి ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే మాత్రం కాలర్ ఎగరేసుకోండి. ఎందుకంటే మీరు సార్ మా ఫ్యాన్స్కి అన్యాయం చేస్తున్నారు సార్ అనేసి చాలా సార్లు చెప్పారు మీరు. ఆ ఫ్యాన్స్కి అందరికీ దేబ్జాని గారి ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే కాలర్ ఎగరేసుకోవచ్చు. రేపు ఒక స్పెషల్ వీడియో అయితే వస్తుంది దేబ్జాని గారి పైన. ఎందుకంటే ఒక్క ఎక్కడి నుంచో వచ్చి 2 సీరియల్తో పాపులర్ అయ్యి ఆ సీరియల్ మధ్యలో ఆగిపోయినా కానీ అక్కడ నిలిచి ఫైనల్ వరకు వచ్చి కప్పు కొట్టింది చూడండి, దాంట్లో ఉంటుంది మజా అంటే ఎలా ఉంటుంది అనేసి. అందుకోసమే సింహాల్లాగా ఆడారు అని చెప్తా ఉన్నాను. మీరైతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కుక్కు విత్ జాతర అర్థంలో వస్తుంది. అది అయిపోగానే బిగ్ బాస్ వస్తుంది. బిగ్ బాస్లో కూడా ఎవరికి సపోర్ట్ చేయాలో చెప్పండి. అమ్మాయిలు సపోర్ట్ చేయాలనుకుంటున్నారా, అబ్బాయిలు సపోర్ట్ చేయాలనుకుంటున్నారా చెప్పండి. ఒక పాయింట్ అయితే అమ్మాయిలకి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే అమ్మాయిలు స్పోర్టినెస్ ఎంతలా ఉందో ఈ ఎపిసోడ్ చూస్తే మనకు అర్థమైంది కదా. అసలు గెలుస్తారని ఎవరిని ఎక్స్పెక్ట్ చేస్తారా? అలాంటిది గెలిచి చూపించారంటే వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేస్తే బిగ్ బాస్ ఇప్పటి వరకు 8 సీజన్లు జరిగితే 8 సీజన్లో ఒక్కసారి కూడా కప్పెత్తలేదు అమ్మాయిలు. 9వ సీజన్లో కప్పెత్తుతారనేసి నాకైతే గట్టిగా అనిపిస్తుంది. మీరేమనుకుంటా ఉంటారు కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఎవరు డిజర్వ్ ఇక్కడ అనేది కూడా చెప్పండి. ఎవరు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఏమనేసి అందరూ కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. రేపు ఒక స్పెషల్ వీడియో అయితే వస్తుంది దీని గురించి. ఇది విన్నింగ్ పర్ఫార్మెన్స్ మాత్రమే. ఇమానుయల్ గురించి మాట్లాడాలి, రోహిణి గారి గురించి మాట్లాడాలి, లేడీస్ గురించి మాట్లాడాలి, జెంట్స్ గురించి, అందరి గురించి సపరేట్గా ఒక వీడియో స్పెషల్ వీడియో అయితే చేద్దాం రేపు. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you so much.